హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తమలపాకుల దీపం అండి. ఆ thamalapaku deepam వేయడం వల్ల ఫలితాలు ఏంటి, ఎలా ఇస్తారు, ఏ రోజులో ఇస్తారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అలాగే లక్ష్మీదేవికి ఈ తమలపాకుల దీపం ఇవ్వడం వల్ల ఫలితాలు ఏంటంటే, ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారికి, అప్పుల సమస్యలతో బాధపడేవారికి, Lakshmi kataksham కావాలి అనుకునే వారికి ఈ తమలపాకుల దీపం ఇస్తే 3 వారాలు ఇస్తే అంటే చాలా మంచిదండి. అది ఎలా అంటే, ఒక శుక్రవారం రోజు ముందు ఉదయాన్నే 5 గంటలకి బ్రహ్మముహూర్తంలో లేచిన మీరు ఉదయం శుక్రవారం తొందరగా లేయండి. ఏ టైంకి మీ టైం చూసుకొని లేయండి. ఇంటి ముందర చక్కగా రంగవల్లికలతో ముగ్గులు వేసుకొని అందంగా అలంకరించుకోండి. అలాగే ఇంట్లో శుభ్రం చేసుకొని తలస్నానం చేసి మనం చక్కగా చీర కట్టుకొని రెడీ అయ్యి శుక్రవారం రోజు ఈ పూజ మీరు ఉదయమైనా చేసుకోవచ్చు, లేదంటే సాయంత్రం వేళైనా చేసుకోవచ్చు. ఈ తమలపాకుల హారతి అనేది మీ వీలును బట్టి చేసుకోండి. ఉపవాసం అంటే అలాంటిది ఏం లేదండి. ఇక్కడ నేను నైవేద్యంగా ఏం చేస్తున్నానంటే, ఇండ్లంతా శుభ్రం చేసుకొని స్నానం చేసిన తర్వాత నేను స్టవ్ను అనేది పూజిచ్చేస్తున్నానండి. రాత్రి అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను కదా, ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు పసుపుతో స్టవ్ను పసుపు కుంకుమతో అలంకరించుకుంటున్నాను. నేను పరమాన్నం వండుదామని అనుకుంటున్నాను. మీరు పరమాన్నమే వండి చెయ్యాలా అనేది అదేం లేదండి. మీరు బెల్లం ముక్క పెట్టైనా పండ్లు పెట్టైనా నైవేద్యంగా ఈ హారతి అనేది ఇచ్చుకోవచ్చు. పాలైనా పెట్టవచ్చు, వేడి చేసి గోరువెచ్చని పాలల్లో బెల్లం వేసి ప్రసాదం అనేది నైవేద్యం అనేది అమ్మవారికి మీకు ఓపిక ఉండి మీరు చేసుకునే దాన్ని బట్టి అండి. నేను ఇక్కడ ఈరోజు పరమాన్నం చేస్తున్నాను, అందుకని స్టవ్ను పూజించుకుంటున్నాను. ఇలా స్టవ్ కింద కూడా ఈ కమలం ముగ్గు వేసుకున్నాను. దాంట్లో కుంకుమ పసుపు ఇలా పువ్వు పెట్టి అలంకరించుకున్నాను. మనం ఎప్పటికైనా కానీ దేవుడికి నైవేద్యం వండాలి అనుకున్నప్పుడు ఇలా స్టవ్ను అలంకరించుకొని ఆ స్టవ్కి కూడా ఒకసారి ఊదికడ్డీల ధూపం అనేది వేసేసి మనం పరమాన్నాన్ని చేసుకుంటే చాలా మంచిది. ఏ నైవేద్యం చేసినా అలా చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ నేను గిన్నె తీసుకున్నానండి, కంచు గిన్నెను. దానికి పసుపు పూసేసి 5 బొట్లు అనేది కుంకుమతో పెడుతున్నానండి. ఇలా బొట్టు పెట్టిన తర్వాత పాలతో పరమాన్నం అనేది ఎప్పుడైనా కానీ మనం విడప్పుడు చేసుకుంటే అంత టేస్ట్ ఉండదు, కానీ దేవుడికి ప్రసాదంగా చేసేటప్పుడు మటుకు చాలా అమృతంలాగా ఉంటుందండి. ఎప్పుడైనా కానీ ఇలానే చేసుకోండి. ఆ గిన్నె మీద కడిగిన బియ్యం వేసానండి ఒక కప్పు. ఆ ఒక కప్పు బియ్యానికి 2 కప్పులు, నేను హాఫ్ కప్కే తీసుకున్నాను బియ్యం, కప్పు కూడా తీసుకోలేదు. దానికి 2 కప్పుల పాలు పెట్టానండి. అవి మరుగుతూ సిమ్లో పెట్టేసినామంటే ఉడుకుతూ ఉంటుంది. ఆ లోపల తులసమ్మ దగ్గర పూజ చేసేసుకున్నానండి. తర్వాత ఇప్పుడు గడపల పూజ, మాకు 2 గడపలు ఉన్నాయండి. వెనక సైడ్ ఒక ఉంది, ముందర మెయిన్ డోర్ ఒకటి ఉంటుంది. కాబట్టి 2 గడపలు ఇలా అలంకరించుకొని గడప పూజ కూడా చేసేసుకుంటే ముందు ఎప్పుడైనా కానీ బయట తులసమ్మ పూజ, గడప పూజ అయిపోయిన తర్వాతనే ఇంట్లో దేవుడి దగ్గర పూజ అనేది చేస్తాను. మనం పాయసం పెట్టుకున్నాం కదా, అది సిమ్లో పెట్టేసినామంటే ముందు అది ఉడుకుతూ ఉంటుంది. పాయసం రెడీ అయిపోయే లోపల మనం ఈ బయట తులసమ్మ పూజ, గడప పూజ చేసుకోవచ్చు. అలాగే మనం ఇంట్లో పూజ కూడా తయారు చేసుకునే లోపల పాయసం రెడీ అయిపోతుంది. టైం వేస్ట్ అనేది చేసుకోకూడదండి. ఉదయం పూట చేసుకున్న పాయసం ఇలా ఈజీగానే చేసుకొని పెట్టుకోవచ్చు అండి. అలాగే ఇప్పుడు నేను ఇక్కడ గడపకు పూజిస్తున్నాను. ఎప్పుడే కానీ అందరూ చాలామంది ఏంటంటే, అందరూ కాదు కానీ కొంతమంది అండి, అది తెలియని వారు గడపను ఎప్పుడు కానీ ముందు గడపకు ఒకటే పూజిస్తూ ఉంటారండి. అలా ఎప్పటికీ చేయకూడదండి. మనం ముందు గడపను ఎలా పూజిస్తామో వెనక ఉన్న గడపను కూడా ఇలాగే పూజించుకోవాలండి. నేను మీకు ఇప్పుడు వెనక ఉండే గడపను చూపిస్తున్నానండి. ఇది ముందు సైడు ఆల్రెడీ పూజించి వచ్చేసాను. అది ఎందుకంటే లక్ష్మీదేవి ముందు గడప నుంచి లక్ష్మీదేవి వస్తుందండి, వెనక గడప నుంచి జ్యేష్ఠాదేవి అనేది వస్తుంది అంటారు అండి. అందుకని ఎప్పుడు గడప అని ఆమె అంటుందంట, మనకు కొంచెం నాకు కూడా ఈ గడప కూడా పూజిస్తే మంచిదని అంటారు కాబట్టి అంటారు అని చెప్తారండి. అందుకని ఏమంటే ఈ వెనక ఉన్న గడపను కూడా లక్ష్మీగా మనం ముందు సైడ్ ఎలా పూజిస్తామో అంతే అందంగా ఇక్కడ కూడా పూజించుకోవాలండి. ఆ అమ్మ కూడా అట్లనే ఆశపడుతుందంట, నాకు కూడా ఇలానే పూజించండి అని. అందుకనే మనం ఈ వెనక ఉన్న గడపను కూడా ఇలానే చక్కగా పూజించుకోవాలండి. అలాగే పండగలు వస్తే మటుకు ఇక్కడ కూడా వెనక గడపకి కూడా మామిడి తోరణాలు, చెండు పూలతో అలంకరించుకోవచ్చు. ముందు గడపను ఎట్లా చేస్తామో వెనక గడపను కూడా అలానే చేసుకోవాలి. రెండు గడపలు ఎప్పటికీ శుభ్రంగా ఉండాలండి. ఇలా శుభ్రంగా మనం గడపను పూజించి వెనక గడపను పూజించి ఇట్లా అందంగా పెట్టుకున్నామంటే జ్యేష్ఠాదేవి అనేది మన ఇంట్లోకి అనేది అడుగు పెట్టదండి, రానివ్వదు కూడా అనేది. గడప అమ్మవారు అనేది అక్కడితోనే గడప దగ్గర ఆపేస్తుందంట. అది గుర్తు పెట్టుకొని అందుకని మేము ఇలా చేస్తాను. మాకు మా అమ్మ వాళ్ళు ఇలా నేర్పించారు కాబట్టి నేను ఎప్పటికీ ఇట్లానే చేస్తాను అండి. రెండు గడపలు ఉన్న వాళ్ళు రెండు గడపలు ఈ విధంగానే పూజించుకోండి. అలాగే మనం గడపను పూజించేసుకున్నానండి. ఇంకా అక్కడ మెట్టు ముందర ముగ్గుతో అలంకరించుకుంటున్నానండి. ఓ పెద్ద పెద్ద ముగ్గులు వేయకున్నా పర్లేదు కానీ కనీసం చిన్న ముగ్గు అయినా వెనక సైడు చిన్న ముగ్గు వేసుకున్నా సరిపోతుంది, టైం లేదు అనుకున్న వరకు. కాకపోతే ముగ్గు అనేది ఉండాలండి, వెనక సైడ్ కూడా చిన్న ముగ్గు కానీ ఉండాలా. నేను రెండు దిక్కుల ముగ్గు వేస్తానండి. రెండు సైడ్లు, ఇంటి ముందర ఒకటి ఉంది తులసి చెట్టు, ఇట్ట ఇంట్లో వెనక కూడా ఒకటి ఉంది కాబట్టి రెండు గడపలు ఇదే విధంగా పూజించుకుంటాను. ముగ్గులు కూడా ఇటుపక్క కొంచెం చిన్న ముగ్గు వేసినా కానీ ఇట్లా చిన్నగానే వేస్తాను, ముందు సైడ్ కొంచెం పెద్దగానే వేస్తానండి. అది మన టైంను బట్టి. చూడండి, పైన తెలుగు చెట్టును పైన పెట్టేసుకున్నాను. చూడ అలా గడప పూజేసి తులసమ్మ పూజ అయిపోయేసరికి ఇక్కడ పాయసం రెడీ అయిపోయిందండి. ఈ పాయసం ఇప్పుడు నేను బెల్లం అనేది వేస్తానండి. బెల్లము మనకు పాయసానికి స్వీట్ని సరిపడేంత వేసుకుంటే సరిపోతుంది. మనం ఎంత తక్కువ స్వీట్ తింటామా కొద్దిగా స్వీట్ తింటామా అనేది. అది బెల్లం కరిగిపోయిందండి. ఇప్పుడు నేను తాలింపు ఆవు నెయ్యితోనే తాలింపు పెట్టేస్తున్నాను. అంటే జీడిపప్పును, ఎండు కొబ్బరి, కిస్మిస్ ఈ మూడు కలిపి వేయించుతున్నానండి. అంతే. ఈ డ్రై ఫ్రూట్స్ అనేది మన ఇష్టం, జీడిపప్పు ఒకటి అయినా వేసుకోవచ్చు, కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుంది పాయసానికి. చూడండి కిస్మిస్ ఇది అయిపోయినాక పాయసం ఇప్పుడు అయిపోయింది. చూడండి ఇలా చేసుకుంటే అసలు పాయసం అనేది అమృతంలాగా ఉంటుంది ఫ్రెండ్.
అంత బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు నైవేద్యంగా తీసేసుకున్నాను. అంతలోపల గిన్నెకి తీసుకొని పెట్టేసుకుంటే మనం పూజ గదిలో పూలతో అన్నీ అలంకరించుకునేసరికి అది వేడి కూడా తగ్గుతుంది కదా. అలా అని ఈ గిన్నెలో తీసి పెట్టేసి పక్కన పెట్టేసుకున్నానంటే సరిపోతుంది. ఇప్పుడు నేను పూలతో పూజ గదిని అలంకరించుకుంటున్నాను. ఇక్కడ నేను కనకాంబరాలు అనేది తీసుకున్నాను అండి. ఈరోజు లలిత అమ్మవారికి వేస్తున్నాను. అంటే అమ్మవారి ఫోటోలో లక్ష్మీదేవి, సరస్వతి, లలితమ్మ ముగ్గురు ఉన్నారు కదా, అందుకనే ఆ అమ్మవారికి వేసాను. అలాగే లక్ష్మీదేవికి మన ఇష్టం అండి పూలతో ఇక్కడ చామంతులతో మారేడు దళాలు ఉన్నాయి, వాటితో కూడా నేను అలంకరించుకున్నానండి. అలాగే ఈ శుక్రవారం ఏంటంటే అదే ఒక శుక్రవారం ఈ తమలపాకుల దీపం అనేది 3 శుక్రవారాలు ఇలా వెలిగించుకోండి. అంటే ప్రతి శుక్రవారం అయినా వెలిగించుకోవచ్చు అండి. మీరు టైం చూసుకొని కానీ వెలిగించుకోండి. చాలా అంటే చాలా మంచిదండి. మనకు ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా తొలగిపోతాయండి. అది ఎలా అనేది ఇప్పుడు వీడియోలో చూద్దామండి. ఫస్ట్ పూలతలని అలంకరించుకున్నాను. దీపారాధన కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఒక ఇత్తడి ప్లేట్ అనేది తీసుకోవాలండి. ఇది ఒత్తులు వేస్తున్నానండి. నేను 3 ఒత్తులు వేస్తూ ఉన్నాను. 3 అటు సైడ్ 3 ఒత్తులు, ఇటు సైడ్ 3 ఒత్తులు. అఖండ దీపం ఒకటే ఉంటుంది. ఇక్కడ తమలపాకుల ఒత్తు కూడా 8 అవుతాయని ఇలా వెలిగించుకున్నానండి. అలాగే ఇప్పుడు ఇత్తడి ప్లేటు గంధం అనేది కుంకుమ బొట్లతో అలంకరించుకుంటున్నాను. 5 బొట్లు పెట్టుకున్నానండి. ఈ ఇత్తడి ప్లేటు కానీ రాగి ప్లేట్ కానీ తీసుకోండి. మీరు మీ దగ్గర ఏ ప్లేట్ ఉంటే ఆ ప్లేట్, కానీ స్టీల్ ప్లేట్ అయితే తీసుకోవద్దండి. ఇత్తడి ప్లేట్ తీసుకున్నాక ఇక్కడ ఈ మంచి తమలపాకులు ఉన్నాయి కదండి, ఈ తమలపాకులు 27 తీసుకోండి. అలాగే ఎక్కడ చినగకుండా నీట్గా ఉండాలండి తమలపాకులు. అలాగే దానిలో ఏం చేయాలంటే మంచిగా ఒక క్లాత్ తుడుచుకొని పెట్టేసుకోవాలండి, మంచిగా కడుక్కొని. తర్వాత దానికి అన్ని తమలపాకులకు గంధము కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలండి. ఇట్లా మనం ప్లేట్లోనే 27 తమలపాకులు అన్ని తమలపాకులకి గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని ఇలా మనం చుట్టూ ఒక పద్మం ఆకారం వచ్చేలాగా ఇలా పెట్టేసుకోవాలండి. అన్ని 27 తమలపాకులు ఇలానే పెట్టుకోవాలి. అలాగే తమలపాకుల్లో ముగ్గురమ్మలు కొలువై ఉంటారండి. తమలపాకు కాడల్లో పార్వతీదేవి ఉంటుంది, తమలపాకు మధ్య భాగంలో సరస్వతి దేవి ఉంటుంది, తమలపాకు చివరి భాగంలో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకనే ఇక తమలపాకులో ముగ్గురమ్మలు కొలువై ఉంటారని లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ తమలపాకుల హారతి ఇస్తే Lakshmi kataksham కలుగుతుంది, మనకు ఆర్థిక ఇబ్బందులు అనేది ఉండవు. ఇలా అన్నీ పెట్టేసుకున్నానండి. ఈ తమలపాకుల దీపానికి అంత ప్రాముఖ్యత ఉంది అండి. తమలపాకుల ముగ్గురమ్మలు ఉంటారు కాబట్టి ఈ తమలపాకులను ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ప్లేట్ తీసుకుంటున్నానండి. దానికి గంధం అనేది పూస్తున్నానండి. గంధంలో పన్నీర్ కలిపేసి ప్లేట్కు పూసి ఇట్లా ఇప్పుడు 27 ఒత్తులు అనేది తీసుకోవాలండి. ఆ ప్లేట్ ఆడ పెట్టేసుకున్నాం కదా, తమలపాకుల మీద ప్లేట్ పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ ఒత్తులు అనేది తీసుకోవాలండి. ఈ ఒత్తులు అనేది మనం మొత్తం కరెక్ట్గా లెక్క పెట్టుకోండి. 27 ఒత్తులు ఎందుకంటే 27 నక్షత్రాలకి ఉంటాయి కాబట్టి 27 నక్షత్రాలు ఉంటాయి కాబట్టి 27 ఒత్తులు అనేది వేస్తున్నాం. 27 తమలపాకులు, 27 ఒత్తులు. ఇప్పుడు ఆవు నెయ్యి అనేది వేసుకోవాలి. ఈ ఖచ్చితంగా ఆవు నెయ్యి ఒక్కటే వాడండి ఈ ఒత్తులకి. మనకు ఆ ఒత్తులు నానేంత ఉంచేసుకొని ఆ ఒత్తిని అనేది ఇక్కడ పెట్టుకోవచ్చు. మీకు ఈ పొడుగు ఒత్తులు లేకపోయినా పువ్వు ఒత్తులైనా వాడుకోవచ్చు. తర్వాత ఈ ఒత్తులకు పెట్టేసుకున్న తర్వాత ప్లేట్లో మొత్తం ఆవు నెయ్యి పోసి ఒత్తులను నానపేసుకున్న తర్వాత ఇప్పుడు పూలు అనేది 5 పూలు పెట్టేసుకున్నామండి. మనం గులాబీలైనా పెట్టుకోవచ్చు, చామంతులైనా పెట్టుకోవచ్చు, ఎర్ర పూలు గులాబీలు ఉన్నా ఏవి ఉన్నా అవి మనం పూలతో అలా అలంకరించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీపారాధన అనేది నేను నిత్య దీపారాధన చేసుకుంటాం కదండి, అది చేసుకోవాలి. ఫస్ట్ నిత్య దీపారాధన చేసుకున్నాను. ఇక్కడ నేను అఖండ దీపం కూడా శుక్రవారం శనివారం పెట్టుకుంటాను. అది ఇక్కడ ప్లేస్ లేదని అక్కడ ఉత్తరానికి పెట్టేటట్టు పెట్టేసుకున్నాను, శివుడి ముందర పెట్టుకున్నాను. అలాగే ఈ మన దీపారాధన వెలిగించిన తర్వాత ఊది కడ్డీలతో చేసిన తర్వాత అమ్మవారికి తాంబూలం అనేది ఈరోజు అరటి పండ్లు కూడా పెట్టానండి. తాంబూలం ఆకు ఒక్క పేడు తాంబూలము, అలాగే పరమాన్నం ఇందాక చేశాను కదా, ఆ పరమాన్నం పెట్టేసినానండి. తర్వాత ఇప్పుడు మారేడు దళాలతో నేను లక్ష్మీదేవికి శుక్రవారం దొరికితే చేసుకుంటానండి. ఇలా లక్ష్మీదేవికి గంధంతో సమర్పించినా కూడా Lakshmi kataksham కలుగుతుందండి మనకి. ఇలా కూడా అర్చన చేసుకోవచ్చు అండి. గంధంలో ముంచైనా చేసుకోవచ్చు, ఇలా బొట్లు పెట్టైనా చేసుకోవచ్చు. మనం ఒట్టి మారేడు దళాలతో అయినా అర్చన చేసుకోవచ్చు. శుక్రవారం దొరికినప్పుడు నేను మారేడు దళాలతో కానీ కుంకుమతో కానీ అర్చన చేసుకుంటా, దొరికితే రెండిటితో కలిపి చేసుకుంటాను. ఇలా ఒక శుక్రవారం అయినా ఇలా చేసుకుంటే బాగుంటుందండి. మీరు ఈ తమలపాకుల దీపం వెలిగించినప్పుడు మీకు మారేడు దళాలు దొరకకపోతే కుంకుమతో అర్చన చేసుకోండి. ఇలా లక్ష్మీ అష్టోత్తరాలు ఉంటాయి కదండి, దానితో అయినా లేదా అక్షంతలతో అయినా చేసుకోవచ్చు. కుంకుమతో ఇప్పుడు నేను మళ్ళీ కుంకుమతో కూడా చేస్తున్నాను చూడండి. మారేడు దళాలు కొన్నే ఉన్నాయి నాకు, కొన్ని ఉన్న వాటితో ముందు దానితో చేసిన తర్వాత మళ్ళీ కుంకుమార్చన చేస్తున్నాను లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటూ. చాలా సింపుల్గా అండి ఈ పూజ. ఈ దీపం అనేది వెలిగించుకోవచ్చు మనం, పెద్దగా పని ఏమి ఉండదు. కాకపోతే నైవేద్యం మనకు ఏదో ఒకటి మనకు తోచింది పెట్టుకోవచ్చు, పండ్లు పెట్టినా సరిపోతుందండి. నేను తర్వాత ఇప్పుడు కొబ్బరికాయ అనేది కొట్టేశానండి. కుంకుమార్చన అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టాను, శుక్రవారం కదా అని. వెలిగించుకున్న తర్వాత కొబ్బరికాయ తమలపాకుల దీపం వెలిగించినప్పుడు కొబ్బరికాయ కొట్టుకుంటే కూడా చాలా మంచిది, బాగుంటుంది. ఇప్పుడు ధూపం అనేది వేశానండి. ఇప్పుడు అంతా పూజ అంతా అయిపోయింది కదా. తర్వాత ఇప్పుడు ఏంటంటే ఇంకా మనము ఇప్పుడు ఈ దీపాన్ని అగరబత్తులతో వెలిగించాలండి. ఏకహారితో కానీ అగరబత్తులతో కానీ ఈ తమలపాకుల పైన పెట్టిన 27 ఒత్తులు వెలిగించాలి. వెలిగించి పట్టుకోండి, ఇవి ప్లేట్తో పట్టుకొని మనము ఈ మొత్తం అమ్మవారికి చూపించాలండి. ఇలా 3 సార్లు చేత పట్టుకొని నిలబడి హారతి ఇచ్చినట్టు ఇవ్వండి. ఇచ్చి అమ్మకి మనం హారతి వెలుగుతూ ఉంటుంది కదండి ఆ దీపం. ఆ దీపం వెలుగుతున్నంతసేపు మనము మన కష్టాలు చెప్పుకోవాలి అమ్మకి. మనకి ఏం బాధలు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు, మాకు ఇంకా ఏమన్నా బాధలు ఉన్నాయా అని, అప్పుల బాధలు ఉండేటివి అని చెప్పుకొని, డబ్బు సమస్య ఏ రకంగా ఉందో చెప్పుకొని, ఎలా నేను 3 శుక్రవారాలు తమలపాక దీపం వెలిగిస్తానమ్మా, నాకు ఈ కష్టాలు తొలగించు అనేది ఇలా చేసుకోండి. ఈ వెలిగించి ఆ దీపం వెలుగుతున్నంతసేపు మనం అమ్మవారి ముందరనే కూర్చొని మనం మన కష్టాలు చెప్పుకుంటూ ఏ ఒక స్తోత్రాలు అమ్మవారివి కనీసం వింటూ ఉన్న సెల్లులో పెట్టుకొని సరిపోతుంది. అలా ఇచ్చిన తర్వాత ఈ తమలపాకుల దీపాన్ని మనం తర్వాత ఏం చేయాలంటే, నేను ఇప్పుడు ఆ దీపం ఇచ్చేసినాక పంచహారతితో హారతి ఇచ్చానండి. మీరు పంచహారతితో ఇవ్వకుండా మామూలు కర్పూరంతో ఇచ్చిన పచ్చకర్పూరంతో హారతి ఇచ్చినా సరిపోతుందండి. హారతి ఇస్తే పూజ కంప్లీట్ అయిపోతుందండి ఆడికి. అలాగే ఈ తమలపాకులు దీపం అంత కొండ ఎక్కిన తర్వాత అవి మరుసటి రోజు శుక్రవారం చేసుకుంటాం కదా, ఆ రోజు ఆ ప్లేట్ను కదలకూడదండి. అది అలానే ఉంచేసి శనివారం ఆ తమలపాకులు పూలును ఒత్తులు అవి ఉంటాయి కదా ఏమన్నా, అవి మొత్తం తీసుకొని మనం పూలు దేవుడి సామాన్లు నదిలో వేస్తాం కదా, అట్లా కవర్లో వేసుకొని తీసుకుపోయి నదిలో కలిపితే సరిపోతుంది. పూజ సామాన్లతో పాటు మనం ఎక్కడ వేస్తామో అక్కడ. మళ్ళీ అలాగే ధూపం అనేది కంపల్సరీగా వేసుకోండి. శుక్రవారము ఉదయం సాయంత్రం కంపల్సరీగా చేసుకోండి. ఈ పూజ, ఈ తమలపాకుల దీపం అనేది మీరు శుక్రవారం ఉదయం అయినా చేసుకోవచ్చు, సాయంత్రం అయినా చేసుకోవచ్చు, మీ టైంను బట్టి. అలా చేసుకుంటే 3 శుక్రవారం ఖచ్చితంగా మీకు డబ్బు సమస్య కష్టాలు ఏది ఉన్నా అవి తొలగిపోతాయండి. లక్ష్మీదేవి మనం ఈ తమలపాకుల దీపం వెలిగించడం వల్ల మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందండి. లక్ష్మీదేవి మనం వెళ్ళమన్నా వెళ్ళదండి, మన ఇంట్లోనే ఉంటుంది. ఖచ్చితంగా మీరు నమ్మి చెయ్యండి. నేను చేస్తున్నాను, నాకు రిజల్ట్ ఉంది కాబట్టే నేను మీకు చెప్పగలుగుతున్నాను. అలాగే ఈ నా తమలపాకుల పూజా విధానం నేను చేసుకుంటూ నేను మీరు కూడా ఒకరికన్నా ఉపయోగపడుతుందని ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మీరు కూడా ఖచ్చితంగా చేసుకోండి, మీకే తెలుస్తుంది రిజల్ట్. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది వీడియో పూజ గురించి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి, నేను కామెంట్ సెక్షన్లో చెప్తాను. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.